తెలుగు చిత్ర పరిశ్రమ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంది. దానికి ముఖ్య కారణం నటరత్న ఎన్టీఆర్ గారనే చెప్పాలి. అలాంటి నట సార్వభౌముడు ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే భావంతో ఆయన బ్రతికి ఉన్నన్ని రోజులు తన హద్దులు మీరి ఎవరినీ బాధ పెట్టలేదు. తాను ఎలా గౌరవంగా జీవించారో తన పిల్లలకు కూడా అవే నేర్పించారని ఎప్పుడూ వారిని చూస్తేనే అర్థమవుతుంది. ఇక ఎన్టీఆర్ గారు నట వారసత్వాన్ని కొనసాగిస్తూ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతున్న బాలకృష్ణకు సినిమాల్లో అడుగుపెట్టే సమయంలో ఎన్టీఆర్ గారు ఆయనకు 3 కండిషన్లు పెట్టారట. ఎన్టీఆర్ గారు పెట్టిన కండిషన్ ఏమిటి, ఆయన ఎందుకు పెట్టారనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. బాలయ్య సోలో హీరోగా కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన మంగమ్మ గారి మనవడు సినిమా వెనుక ఎవరికీ తెలియని ఓ ఇంట్రెస్టింగ్ కథ ఉంది. ఇక ఈ సినిమాను భార్గవ్ ఆర్ట్స్ ఎస్ గోపాలరెడ్డి గారు, కోడి రామకృష్ణ గారు ఇద్దరూ కలిసి మరువాస అనే తమిళ మూవీకి రీమేక్గా తెలుగులో చేయాలని భావించారు. ఇందులో బాలకృష్ణ హీరో అయితే బాగుంటుందని అనుకున్నారు. ఆ సమయంలో బాలయ్యతో సినిమా అంటే ఎన్టీఆర్ గారికి కథ చెప్పాలి, స్టోరీ చెప్పి ఆయనకు నచ్చేలా చేయటం వీరి తరం కాదు. ఇక ఆ సమయంలో బాలకృష్ణకు స్వయంగా కథ చెప్పడంతో అది ఆయనకు నచ్చడంతో ఎన్టీఆర్ గారిని కూడా కథను వినమని అడిగారట. ఇక తర్వాత బాలయ్యతో కలిసి ఎన్టీఆర్ గారు కూడా కథ విని సినిమాలో బామ్మ పాత్రను పెంచి భానుమతి గారితో ఆ రోజు చేయిస్తే సినిమా హిట్ అవుతుందని సలహా కూడా ఇచ్చారట అన్నగారు. అయితే ముందుగా ఈ సినిమాలో నటించడానికి భానుమతి గారు ఒప్పుకోలేదట. ఎన్టీఆర్ గారు ఫోన్ చేసి ఒప్పించారట. అయితే సినిమా మొదలయ్యే సమయంలో ఎన్టీఆర్ గారు బాలకృష్ణకు 3 కండిషన్లు పెట్టారట. ఇందులో మొదటిది, భానుమతి గారు షూటింగ్ స్పాట్కు రావడానికి అరగంట ముందే నువ్వక్కడ ఉండాలని అన్నారట. ఇక రెండవది, అలాగే ఆమె షూటింగ్ స్పాట్కు రాగానే ఆమె కారు దగ్గరికి వెళ్ళి డోర్ తీయాలని చెప్పారట. అలాగే మూడవది, భానుమతి గారు కిందకు దిగగానే కాళ్లకు నమస్కారం చేయాలని ఎన్టీఆర్ గారు బాలకృష్ణకు ఈ 3 కండిషన్లు పెట్టారట. తన నాన్న మాట ప్రకారమే బాలయ్య సినిమా పూర్తయ్యే వరకు అలానే చేస్తూ వచ్చారట. ఓ రోజు భానుమతి గారు ఇలా చేయమని మీ నాన్నగారు చెప్పారా, పెద్దలను గౌరవించే లక్షణం నీకు ఉంది, పైకి వస్తావని దీవించారట. దీంతో మంగమ్మ గారి మనవడు సినిమా సూపర్ హిట్ అయ్యింది. బాలకృష్ణ గారి రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది.